మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు senior most journalist Damu Balaji గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ రోజు అమెరికాలో డల్లాస్ లో అంటే తెలుగువారు ఎక్కువ ఉంటారు. అక్కడ ఒక వ్యక్తిని అతి దారుణంగా మన తెలుగు వ్యక్తిని తల నరికేసినట్టు చెప్తున్నారు సార్. తను కూడా నరికింది కూడా కర్ణాటక సంబంధించిన వ్యక్తి అని చెప్తున్నారు. మరి ఈ వీడియోలు బయటకు వచ్చినట్టుగా షాకింగ్ గా చూస్తున్నాం సార్. ఆ వీడియోలు కూడా బయటకు వచ్చిన ఫుటేజెస్. మరి ఎందుకు చంపారు సార్? ఎవరు చంపుండొచ్చు సార్ ఈ విషయం?
యా, ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటంటే నాగమల్లయ్య చంద్రమౌళి అనే ఒక వ్యక్తిని, 50 ఏళ్ళు ఆయన్ని అతి దారుణంగా తల నరికి చంపిన వీడియో వైరల్ అవుతుందన్నమాట. ఇండియన్ ఈయనది కర్ణాటక అని కొంతమంది అంటున్నారు, కొంతమంది లేదు ధర్మవరం ఇతను తెలుగువాడు అని కూడా అంటున్నారు. ఇంకా డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది. సో ఈయన అక్కడ డల్లాస్లో డౌన్ టౌన్ సూట్స్ మోటల్ అనే ఒక హోటల్ నడుపుతున్నాడు. అంటే లాడ్జి నడుపుతున్నాడు, మోటల్ అంటారు వాళ్ళు. సో నడుపుతున్నాడు. ఇది గుజరాతీ వాళ్ళ దగ్గర ఆయన రెంట్కి తీసుకున్నాడు అనమాట, లీజుకి తీసుకొని నడుపుతున్నాడు. ఈయన వీళ్ళ కొడుకు 18 ఏళ్ళు, వీళ్ళ భార్య, ముగ్గురు కలిసి ఆ హోటల్ని ఎంప్లాయీస్ని పెట్టుకొని నడుపుతున్నారు. ఇది వచ్చి డల్లాస్లో గోల్ఫ్ కోర్స్ ఉంది. గోల్ఫ్ కోర్సు ఇంట్రా స్టేట్ అంటారు, అక్కడ ఉందన్నమాట ఈ హోటల్. సో ఇదేమైందంటే నిన్న కాదు మొన్న 10th morning మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు రూమ్స్ అంతా కూడా. క్లీనింగ్ చేస్తున్నప్పుడు ఇతను, ఇంకొక అక్కడ పనిచేసే ఒక మహిళ, తర్వాత ఒక క్యూబన్ యోర్డనీస్ కోబాస్ మార్టినోస్ అని క్యూబాకు సంబంధించి అమెరికాలో ఉంటున్న ఒక క్యూబా దేశస్థుడు. సో వీళ్ళు, ఇతనికి 37 ఏళ్ళు, వీళ్ళు ముగ్గురు కలిసి చేస్తున్నప్పుడు రూమ్ నెంబర్ 108లో ఒక వాషింగ్ మిషన్లో ఇతను బట్టలు ఉతుకుతున్నాడు. ఎవరు? ఈ మార్టినెజ్ అనే క్యూబన్ గై. ఇతను ఏమన్నాడంటే నాగమల్లయ్య మహిళకి చెప్పాడు, అమ్మ వాడికి ఇతనికి ఏంటంటే ఈ మార్టినెజ్కి ఇంగ్లీష్ రాదు, ఓన్లీ స్పానిష్ వచ్చు. అంటే కొత్తగా అమెరికా వచ్చాడు, ఇంకా ఇంగ్లీష్ రాదు. సో అతనికి చెప్పు, దాంట్లో ఉతకద్దని చెప్పు, అది చెడిపోయింది, ఆల్రెడీ పాడైంది, ఇప్పుడు ఉతికితే మళ్ళీ పాడవుతుంది అని చెప్పాడు. ఇతను ఏం చెప్తున్నాడు అతనని ఇతను అడిగాడు. ఈమె దీన్ని ట్రాన్స్లేట్ చేసి అతనికి చెప్పింది. మరి ఈమెమి అతనికి చెప్పిందో అతనికి ఏమర్థమైందో తెలియదు, కానీ అతనికి వీడు నన్ను అవమానకరంగా మాట్లాడుతున్నాడు అనిపించింది. అనిపించి ఇతను ఏం చేశాడంటే, ఇతనికి మామూలుగా చెప్పానని ఇతను అనుకుంటున్నాడు నాగమల్లయ్య. మామూలుగా అది పోయింది దాంట్లో వద్దని చెప్పాడు.
ఆమె మరి ఆ ట్రాన్స్లేషన్కి అతనికి స్పానిష్లో చెప్పింది. ఆమెకు కూడా స్పానిష్ వచ్చు. సో మరి ఆమె ఏం చెప్పిందో స్పానిష్లో నాగమల్లయ్యకి తెలియదు. అతనికి మాత్రం తీవ్రమైన కోపం వచ్చింది. తీవ్రమైన కోపం వచ్చి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళేసరికి ఇతను కూడా బయటకు వచ్చాడు, ఏం జరుగుతుందని. వస్తే ఇతను వెళ్ళి ఒక పెద్ద కత్తి తీసుకొచ్చాడు. మరి అతను కత్తి అతని దగ్గర పెట్టుకున్నాడా, అది ఎక్కడో ఉన్నింది తెలియదు. ఆ కత్తి తీసుకొచ్చి ఇంకా ఇతన్ని అటాక్ చేశాడు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పైన నరకడం మొదలుపెట్టాడు. దాంతో ఇతను పరుగులు తీశాడు. ఈమె కంగారు పడి ఆపడానికి ట్రై చేస్తుంది, కుదరలేదు. దాంతో ఆఫీస్ ఉంది, ఆఫీసులోనే వీళ్ళ భార్య కొడుకు కూడా అక్కడే ఉంటారన్నమాట. సో దీని ఆఫీస్లోకి పరిగెత్తాడు ఇతను. పరిగెత్తేసరికి ఇతను కూడా లోపలికి వెళ్ళి నరకడం మొదలుపెట్టాడు. మధ్యలో అతను సెల్ ఫోన్ కూడా లాక్కున్నాడు. ఎందుకంటే ఇతను ఫోను 911కి నొక్కబోతున్నాడు, అంటే అక్కడ పోలీసులకి ఎమర్జెన్సీ సర్వీస్. దాన్ని లాక్కొని దాని కార్డు కూడా సిమ్ కార్డు ఇసిరి బయటపడేసి ఫోన్ బయటపడేశాడు. వీళ్ళు భార్య కొడుకు తను లాగడానికి ప్రయత్నిస్తే వీళ్ళని 4-5 సార్లు వీళ్ళని నెట్టేసి మళ్ళీ నరకడం మొదలుపెట్టాడు. అలా నరికి చివరికి తలని నరికేశాడు. తలని నరికినాక కూడా దాన్ని పార్కింగ్ వరకు తనుకుంటా కూడా వచ్చాడు తలని. వీళ్ళు ఇంకా షాక్ అయిపోయారు. భయభ్రాంతం, బ్లడ్, తల ఎగిరిపడడం ఇవన్నీ భార్య కొడుకు తేరుకోలేకపోయారు. దాంతో తను తల నరుకుంటా బయట వరకు వచ్చి తలని మళ్ళీ జుట్టు పట్టుకొని తలని తీసుకొని వచ్చి అక్కడ డస్ట్బిన్ ఉంది పెద్దది, ఆ డస్ట్బిన్లో పడేసి నడుచుకుంటూ వెళ్తున్నాడు. దాంతో వీళ్ళు ఇమీడియట్గా కోలుకొని ఆ పోలీసులకి ఫోన్ చేశారు. ముందుగా ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చారు. ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చి అతన్ని ఫాలో అవ్వడం మొదలుపెట్టారు. అతన్ని ఏమి చేయలేదు వాళ్ళు, బట్ ఫాలో అవుతూ ఉన్నారు. ఈ లోపల పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి అతన్ని అదుపులోకి తీసుకున్నాడు. ఇతను కూడా ఏమి ప్రతిఘటించడం పారిపోవడం చేయలేదు. పోలీసుల దగ్గర సరెండర్ అయిపోయాడు. ఆ తలని కూడా వీళ్ళు హ్యాండ్ అవుట్ చేసుకున్నారు. కత్తి కూడా అతని దగ్గర ఉంది, బ్లడ్ అంత బాడీకి ఉంది. అతను కడుక్కునే పని కానీ ఏమీ చేయలేదు, కూల్గా వెళ్తున్నాడు అతను. సో అతన్ని తీసుకెళ్లారు. సో ఇప్పుడు అతన్ని ప్రశ్నిస్తున్నారు. అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశారు పోలీసులు, డల్లాస్ పోలీసులు. చేస్తే ఇతను గతంలో కూడా ఒక ఆటో దొంగతనం చేసినట్టు ఉంది కేసు. అట్లాగే ఒకరిని అసాల్ట్ కేసు కూడా ఇతని మీద ఉంది. అట్లాగే ఒక పాపని అబ్యూజ్, సెక్సువల్ అబ్యూజ్ మీద కూడా కేసులు ఉన్నాయి. 3 కేసులు ఇతని మీద ఆల్రెడీ ఉన్నాయి. అంటే క్రిమినల్ హిస్టరీ ఇతనికి ఉందన్నమాట. దాని తర్వాత ఇతను ఎందుకు చంపామంటే అతను అవమానకరంగా నన్ను మాట్లాడాడు అనేది అతను పోలీసులకి చెప్పాడు. నిజానికి అతను నాగమల్లయ్య అవమానకరంగా ఏం మాట్లాడలేదు. ఓన్లీ అది పాడైపోయింది, మళ్ళీ నువ్వు దాంట్లో ఉతికితే అది ఇంకా పోతుంది, అది వద్దని మాత్రమే చెప్పాడు. కానీ ఈ ట్రాన్స్లేషన్లో కమ్యూనికేషన్ ప్రాబ్లంలో మరి ఆమె ఎలా చెప్పిందో తెలియదు, కానీ అతనికి నన్ను వీడు అవమానిస్తున్నాడు అన్న ఫీలింగ్ అతనికి వచ్చింది.
ఆల్రెడీ అతనికి క్రిమినల్ హిస్టరీ ఉంది, అతనికి కొంత క్రిమినల్ మైండ్ సెట్ ఉంది కాబట్టి చంపేయాలనుకున్నాడని చెప్తున్నారు. దీన్ని ఇంకా విచారిస్తున్నాడు. అంటే ఇంతకుముందు కూడా వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా గొడవ జరిగిందా, ఇతని బిహేవియర్ పట్ల, అంటే నాగమల్లయ్య బిహేవియర్ పట్ల ఆల్రెడీ అతని కోపం ఉందా అన్న యాంగిల్లో ఇంకా విచారిస్తున్నారు. సో ఇది ఈ వీడియో బయటికి రావడంతో మొత్తం అక్కడ డల్లాస్లో తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో తెలుగు వాళ్ళు లేకపోతే ఇండియన్స్ కూడా డల్లాస్లో బాగుంటారు. మొన్న కూడా ఎవరు అమెరికన్, నేను అమెరికాలో ఉన్నానా లేకపోతే ఇంకెక్కడ ఉన్నానని కూడా వీడియో పెట్టాడు, ఇండియన్సే నిండిపోయారు ఇక్కడ అని కూడా.
అవును సార్.
సో ఇక్కడ ఏంటంటే వివిధ దేశాల వాళ్ళు అక్కడ ఉండడం, ఎప్పుడైనా కూడా ఓనర్ల మీద పనిచేసే వాళ్ళకి ఒక గ్రడ్జి ఉంటుంది. వీడు ఇండియా నుంచి వచ్చాడు, నేను క్యూబా నుంచి వచ్చాను, వీడేంది నాకు చెప్పేది అన్నవి ఉంటాయి. మామూలుగానే అమెరికాలో వైలెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సంవత్సరానికి దాదాపు 50,000 మర్డర్లు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి అక్కడ. మన క్రైమ్ రేటు చాలా ఎక్కువ ఉంటుంది అక్కడ. నిన్న కూడా నేను చెప్పాను, గన్తో కాల్చుకొని చనిపోవడమే అక్కడ ఎక్కువ ఉంటుంది. సో ఈ వైలెంట్ బిహేవియర్ అతనికి ఆల్రెడీ ఉంది కాబట్టి ఇతను మాట్లాడిన దాన్ని ఆమె మాట్లాడడంలో ట్రాన్స్లేట్ చేసి చెప్పడంలో మేజర్గా ప్రాబ్లం జరిగినట్టుగా చెప్తున్నారు. అంతకుముందు కూడా ఏదైనా గ్రడ్జ్ ఉందా అనేది విచారిస్తున్నారు. కానీ ఇంత దారుణంగా అతను రియాక్ట్ అవుతాడని ఎవరు ఊహించలేదు. ఆ మహిళ కూడా కావాలని ఆ మహిళ ఏదో బ్యాడ్గా ఇతనికి చెప్పినట్టుగా కూడా ఏమి అనుకోవట్లేదు. కానీ ఆమె చెప్పిన పద్ధతిలో అతను హర్ట్ అయ్యాడు. ఆమె కూడా షాక్ అయిపోయింది. అట్లాగే భార్య కొడుకైతే వాళ్ళు ఇంకా అసలు మెంటల్గా తేరుకోలేని ఒక దీంట్లోకి డీప్ డిప్రెషన్లోకి, ట్రామా అంటారు, పోస్ట్ ట్రామాటిక్ PTSD అంటారు, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్, దాంట్లోకి వెళ్ళిపోయారు. అసలు మాట్లాడలేని పరిస్థితులు ఉన్నారు. అయితే పోలీసులు మొత్తం CCTV footage అంతా రికార్డ్ అయింది. ఇదంతా కూడా ఆ రికార్డుని అంతా పరిశీలించారు. ఈ రికార్డు పరిశీలించిన దానికి ఈ మహిళా స్టేట్మెంట్ ఇచ్చింది. అట్లాగే భార్య కొడుకుతో కూడా మాట్లాడారు. అట్లాగే ఈ కల్ప్రిట్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా మాట్లాడించినప్పుడు అతను కూడా ఓపెన్గానే చెప్పాడు తప్ప నేను చంపలేదు ఏమీ చెప్పలేదు. సో ఇప్పుడు అతనికి క్యాపిటల్ మర్డర్ అనే దీని కింద అతని మీద కేసు పెట్టారు. ఈ క్యాపిటల్ మర్డర్ కింద ఆల్రెడీ ఫుటేజీ ఉంది, I witness ఉన్నారు, మర్డర్ వెపన్ ఉంది, పైగా పోలీసులు కూడా తల తీసుకోవడం వెళ్ళడం చూశారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తనకి టెక్సాస్ లాస్ ప్రకారం మరణ శిక్ష కూడా పడే అవకాశం ఉంది. ఒకవేళ మరణ శిక్ష పడకపోతే లైఫ్ లాంగ్ ప్రిజన్ పడే అవకాశం ఉంది. అక్కడ ఏంటంటే 100 ఏళ్ళు 200 ఏళ్ళు కూడా శిక్షలు వేస్తారు. అలాగే ఇతనికి వితౌట్ పెరోలు లైఫ్ లాంగ్ జైల్లో ఉండే పరిస్థితి అయితే కనబడుతుంది. దీంతో ఇండియన్ ఎంబసీ కూడా అక్కడ టెక్సాస్లో ఉండే ఇండియన్ ఎంబసీ కూడా రంగంలో దిగింది. దీని నుంచి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే కొన్ని సలహాలు కూడా ఇస్తున్నారు అక్కడ ఉన్న ఇండియన్ సీనియర్స్. అంటే ఎవరినైనా తీసుకునేటప్పుడు, పనిలోకి తీసుకునేటప్పుడు బ్యాక్గ్రౌండ్ చెక్ ఇంపార్టెంట్. ఇక్కడే మనకి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్తో ప్రాబ్లం ఇక్కడే వస్తుంది. ట్రంప్ చెప్పే దాంట్లో కొంత వాస్తవం ఇక్కడే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా లాటిన్ అమెరికా నుంచి వచ్చే చాలామందికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. సో ఈ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ని చెక్ చేయకుండా వీళ్ళు ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళు తక్కువ శాలరీలకు పనిచేస్తారు. అమెరికా వాళ్ళు అయితే ఎక్కువ శాలరీలు, అంటే మినిమం వేజెస్ అక్కడ మొన్న కూడా 50 స్టేట్లలో లేబర్ డే అని సెప్టెంబర్ 1న ఉద్యమాలు జరిగాయి. దాంట్లో వన్ ఆఫ్ the demands ఏంటంటే మాకు గంటకి $20-25 ఇవ్వాలి అనేది డిమాండ్ అనమాట. మామూలుగా మిగతా వాళ్ళు అయితే $4 నుంచి $5 కూడా గంటకి పనిచేస్తారు. వాళ్ళకి పైగా ఇన్సూరెన్స్లు అప్లై చేయాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ లోకల్స్ చేయాలంటే వాళ్ళకి మినిమం వేజెస్ పే చేయాలి, ప్లస్ ఇన్సూరెన్స్ మిగతా బెనిఫిట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అందుకనే ఎక్కువగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని ఇలాంటి చోట పనులకు పెట్టుకుంటారు. పనులకు పెట్టుకున్నప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ కరెక్ట్గా చేయకపోవడం అనేది ఇది దీనికి దారి తీస్తుంది. ఇతను క్రిమినల్ హిస్టరీ ఉనుంటే, తెలుసుంటే నాగమల్లయ్య అతను పెట్టుకునేవాడు కాదు క్రిమినల్ హిస్టరీ ఉంది అని. కానీ చెక్ చేయకపోవడం వల్లే పెట్టుకున్నారన్న ఇది కూడా వస్తుంది. అందుకని ఇండియన్స్ అక్కడ వ్యాపారాల్లో ఉన్న